తల్లాడ మండల కేంద్రంలో కల్లూరు రూట్లో గల ఆర్పీ గార్డెన్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొన్న సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీమతి మడ్డ రాగమయి దయానంద్ విజయ్ కుమార్ అనంతరం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అవగాహన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ రూపకర్తలను, స్వాతంత్ర సమరయోధులను కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్న తరుణంలో పేద మధ్యతరగతి ప్రజలు వారి హక్కులను పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉందని గ్రహించిన కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధిష్టాన పార్టీ పెద్దలు దేశ ప్రజలకు అండగా ఉండి వారి హక్కులను కాపాడటం కోసం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి నాంది పలికారన్నారు. ప్రజల్లో చైతన్యం కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు జై బాపు జై భీమ్ జై సంవిధాన్లో భాగస్వామ్యమై దేశ ప్రజలను కాపాడాలన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ ఆదేశాలు ఆచరించాలని ఎమ్మెల్యే రాగమయి చెప్పడం జరిగింది. శాసనసభ్యులు ఎమ్మెల్యే చేతుల మీదుగా కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను లబ్ధిదారులకు అందించారు. కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాడ దుర్గా ప్రసాద్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు దుబ్బల సౌజన్య, ఖమ్మం జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పుచ్చకాయల వీరభద్రం మరియు తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాపా సుధాకర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దగ్గుల రఘుపతి రెడ్డి, తూము వీరభద్రం, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమాన కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వ్యవహారం చేస్తున్నాం. అట్లాగే మిగతా కార్యక్రమాలను కూడా కార్యకర్తలందరినీ ముందుండి ప్రతి గ్రామంలో పనిచేయాల్సిందిగా, మనం చేసినటువంటి కార్యక్రమాలను ప్రచారం చేయవలసిందిగా కోరుతూ ఇప్పుడు గోళ్ళ దుర్గాప్రసాద్ గారిని, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు రాగమయి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పథకం. ఈ సన్న బియ్యం పథకం వల్ల ఇవాళ ఎంతమంది లబ్ధిదారుల కళ్ళలో సంతోషం చూస్తున్నా అంటే మమ్మల్ని వాళ్ళ ఇంటికి పిలిచి అమ్మ మీరు తినండి, మేము ఎంత ఎంత మంచి భోజనం తింటున్నాం కూడా భాగస్వామ్యంలో అయినందుకు నిజంగా చాలా సంతోషపడుతున్నాం. అలానే ఈరోజు దాంతోపాటు 42% బీసీలకు రిజర్వేషన్, ఏ దేశంలో ఏ పార్టీ కూడా ఇవాళ వరకు అలాంటి నిర్ణయం తీసుకోలేదు. మాకు నష్టం జరుగుతుందేమో, మేమెందుకు దాని గురించి పట్టించుకోవాలని కాకుండా ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట కోసం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఇక్కడ పట్టుబట్టి కులగణన చేసి 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు అందరం కూడా చట్టసభల్లో మాట్లాడుతున్నవాడంటే అది అంబేద్కర్ గారి రాజ్యాంగం. అలాంటి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కూడా తూట్లు పొడిచే పాలన బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. నిన్నటికి నిన్న మహిళలు అందరూ, మహిళలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు, గృహ అవసరాలకి ఎక్కడ ఖర్చు రాకూడదు అని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంటే కేంద్ర ప్రభుత్వం మొన్నటికి మొన్న గ్యాస్ సిలిండర్ 50 రూపాయలు పెంచింది. ఆ పెంచిన గ్యాస్ సిలిండర్ భారం కూడా మహిళల మీద పడకూడదు, గృహ భారం కాకూడదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని భరించడానికి సిద్ధపడింది. అంటే ప్రజల కోసం పరిపాలించే, ప్రజల కోసం వచ్చినటువంటి ప్రభుత్వం ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం దీవించాలి. మనం చేసుకునే సంక్షేమ పథకాల్ని ఖచ్చితంగా మనం మన గ్రామాల్లో, మన ఇళ్లలో, పక్క ఇళ్లలో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు కొన్ని ఊరకుక్కలు వస్తున్నాయి ఊళ్ళల్లోకి. మేము అప్పుడు అలా చేసాము, ఇప్పుడు ఈ పార్టీ ఏం చేయట్లేదు, ప్రభుత్వం ఏం చేయట్లేదని. వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్దాము, ఊర్లోంచి తరిమే విధంగా చేద్దాం. ఎందుకంటే వాళ్ళు చేయకపోగా చేసినట్టుగా భ్రమలు కల్పించి ఆ రోజు ఆ ప్రభుత్వం పరిపాలన చేస్తుంటే, ఈ రోజు ప్రభుత్వం ఎన్ని సంక్షేమ ఫలితాలు ఇస్తున్నా గానీ మనం ఎందుకు గ్రామాల్లో చెప్పుకోవట్లేదు, ఎందుకు గ్రామాల్లో తిరిగి మనం చెప్పుకోవట్లేదు? ఆ గ్రామాల్లో తిరిగి చెప్దాము, ఈ కార్యక్రమాన్ని ఒక వేదికగా తీసుకుందాము. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు పాంప్లెట్ వచ్చింది. ఆ పాంప్లెట్ ని పంచుకుంటూ ఏం చేశారు ఏంటి అనేది మీకండగా ఇక్కడ మీ ఎమ్మెల్యే రాగమయి గారు ఉన్నారు. ఏ టైంలో అయినా సరే ఒక చిన్న ఫోన్ కాల్ తో స్పందించేటటువంటి నాయకులు మన మధ్య ఉన్నారు, ఎమ్మెల్యేలు మన మధ్య ఉన్నారు. అలా ఎవరూ లేకపోయినా మన దుర్గాప్రసాద్ గారు ఎక్కడున్నా సరే నిమిషాల మీద, అది ఈవెన్ 12 కానివ్వండి, నైట్ 1 గంట కానివ్వండి, ఇక్కడ కష్టం ఉందంటే ఆయన రావడానికి కూడా సిద్ధమే ఫోన్ కాల్ చేయకుండా. అలాంటి నాయకుల మధ్య ఈ రోజు మనం ఉండి కూడా ఖమ్మం జిల్లాలో 10కి 9 గెలిపించుకొని కూడా మనం చెప్పుకోలేకపోతే నిజంగా ఈ రోజు అలా ఆ పరిస్థితి ఉండొద్దు. కాబట్టి ఇప్పటికైనా గ్రామాల్లోకి వెళ్ళండి, ఖచ్చితంగా గ్రామాల్లో మనం చేసే సంక్షేమ పథకాల్ని చెప్పండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సీను అట్టికాయలు కొట్టు సీను, అట్టికాయలు కొట్టు సీను.
ఈరోజు మన తల్లాడ మండలానికి ప్రత్యేక అతిథులుగా విచ్చేసిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాల దుర్గా ప్రసాద్ గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సౌ గారికి, అలాగే మన వీరభద్రం గారికి, తూము వీరభద్రం గారికి, అలాగే రఘుపతి రెడ్డి గారికి, కాపా సుధాకర్ గారికి, విచ్చేసిన మరి మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, మరి మహిళా మనులకు ముఖ్యంగా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యామంటే, ఈరోజు మనం ఇలాగా స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఒక మీటింగ్ పెట్టుకోవడం కానీ, మనకు నచ్చిన బట్ట కట్టుకోవడానికి కానీ, నచ్చిన తిండి తినడానికి కానీ, మనం నచ్చిన పని చేసుకోవడానికి కానీ, ఒకరికి అణిగిమణిగి ఉండే అవసరం లేకుండా మనం స్వేచ్ఛగా బతకడానికి ఎవరైతే కారకులు వాళ్ళని స్మరించుకోవాలి. అందుకోసమని మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏఐసిసి ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని ప్రోగ్రాం ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ చూసుకుంటే మన కాంగ్రెస్ మరి కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మనం ఎటువంటి మత ఘర్షణలు కానీ, కుల ఘర్షణలు కానీ, ఎటువంటి సాధింపులు, వేధింపులు, ఇట్లాంటి కేసులు లేకుండా, అక్రమ నిర్బంధాలు లేకుండా ఇవాళ స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నాం. మన స్వాతంత్రం రాకముందు ఎలా ఉంది మన బతుకులు, బ్రిటిషర్ల కాలంలో ఎలా ఉంది మనకు తెలియకపోవచ్చు. మన పెద్దవాళ్ళు ఉన్నారు, మన తాతయ్యలు అమ్మమ్మలు చెప్తా ఉంటారు అప్పట్లో ఎట్లా ఉండేది. నిజాం కాలంలో, రజాకార్ల కాలంలో, అంతకుముందు బ్రిటిష్ పాలనలో మనం ఎలా బానిసల్లాగా మగ్గిపోయాము, ఎంత నిర్బంధంలో బతికాము, ఇవన్నీ కూడా మనకు తెలుసు. అలాంటిది ఆ టైంలో ఎంతో మంది మహానుభావులు మరి వాళ్ళ ప్రాణత్యాగం చేసి ఇవాళ మనకు స్వేచ్ఛ సంపాదించారు, స్వాతంత్రం సంపాదించారు. అందులో ముఖ్యంగా మన గాంధీ గారిని తలుచుకోవాలి, బాపు గారిని. గాంధీ గారు అంటేనే జాతిపిత. ఆయన అహింస, శాంతి అవే రెండు ఆయుధాలుగా చేసుకొని మనకు స్వాతంత్రం సంపాదించడంలో ముఖ్య పాత్ర వహించారు. మరి అలాంటి ఆయన ఇవాళ స్మరించుకొని, ఆయన కాంగ్రెస్ అధ్యక్షులైనందుకు, 100 సంవత్సరాలు అయినందుకు ఆయన స్మరించుకొని ఆయనకు నివాళులు అర్పించి ఆయన బాటలో మనం నడవాలి, ఆయన ఆశయాలను మనం ఆచరించాలన్న ఉద్దేశం అదొకటి. రెండోది, ఇవాళ ఒక మహిళ, నేను ఇక్కడ దళిత మహిళ, ఈవిడ మహిళే, ఇవాళ స్టేజీ ఎక్కి మాట్లాడుతున్నాము, ఒక పదవిలో ఉన్నాము అంటే కారణం అంబేద్కర్ గారు. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రిజర్వేషన్లు కావాలన్నా, ఓటు హక్కు రావాలన్నా, మహిళలు ఉద్యోగ అవకాశాలు రాజకీయాల్లో ముందుకు ఎదగాలన్నా, వీటన్నిటికీ అప్పుడే ఆయన స్వాతంత్రం వచ్చిన కొత్తలోనే ఒక రాజ్యాంగం నిర్మించాడు. ఆయన జీవితం త్యాగం చేసి ఒక కమిటీ అందరు కలిసి కూర్చొని ఏ విధంగా చేస్తే బడుగు బలహీన దళిత పేద వర్గ ప్రజలందరూ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందడుగు వేస్తాడు అని ఎంతో ముందు చూపుతో ఆలోచించి ఇవాళ మనం ఈ స్టేజ్ లో ఉండడానికి ముఖ్య కారకులు అంబేద్కర్ గారు. ఆయనని ఇవాళ మనం స్మరించుకోవాలి. ఇవాళ ఆయనకి ఈ బీజేపీ ప్రభుత్వంలో అమిత్ షా గారు పార్లమెంట్ లో తీవ్రంగా అవమానించినా కూడా మరి వాళ్ళ మాటలు వెనక్కి తీసుకోవడం కానీ క్షమాపణ చెప్పడం కానీ చేయలేదు. అలాంటి పైగా ఆయన రచించిన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారు. కులపిచ్చి, మత పిచ్చి, ప్రతి రాష్ట్రం వాళ్ళు పాలించే ప్రతి రాష్ట్రంలో కూడా మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. వేరే అంటే ఒక హిందువులు తప్ప మిగతా కులాల వాళ్ళు, మతాల వాళ్ళు బతికే అవకాశం లేకుండా మరి వాళ్ళు ఎంతో దౌర్జన్యాలు చేస్తూ, అక్రమ నిర్బంధాలు చేస్తూ కొన్ని మణిపూర్ రాష్ట్రం కానీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కానీ స్వేచ్ఛగా ఒక మతం అనుసరించేది లేదు, ఒక వాళ్ళ నచ్చిన దేవుణ్ణి పూజించుకునేది లేదు, స్వేచ్ఛ స్వాతంత్రాలతో బతికే అవకాశం లేకుండా ఎన్నో నిర్బంధాలు చేస్తా ఉన్నారు. అలాంటిది మనం తూట్లు పొడవకుండా మనమందరం ఏకమై ఉద్యమించి మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే రాబోయే కాలంలో మనకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండవు. కనుక బీజేపీ విధానాలు, మోడీ అమిత్ షా విధానాలను మనం వ్యతిరేకించాలి. మనందరం ఏకతాటిగా ఉండాలి. ప్రజల్లో అందరిలో కూడా ఈ అవగాహన తీసుకొచ్చి మనకెందుకులే, మన దాకా రాలేదు, అక్కడెక్కడో ఉత్తరాది రాష్ట్రాలు కదా అనుకోవడానికి లేదు. అవి త్వరలో మన రాష్ట్రం మన కళ్ళు మూసుకొని ఇట్లనే నిర్లక్ష్యంగా ఉంటే మన దాకా కూడా వస్తాయి. బీజేపీ ఎక్కడైతే అధికారంలోకి వస్తుందో అక్కడ పేద, దళిత, మైనారిటీ మరి ప్రజలందరూ బతికే అవకాశాలు, స్వేచ్ఛగా బతికే అవకాశాలు ఉండవు అనేది మీరు గుర్తుంచుకోవాలి. కనుక ఇదందరూ మనందరం ఏకతాటిగా ముక్త కంఠంతో ఖండించాలి. అందుకోసం ఆ అవగాహన కోసమే ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం నడుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు మన రాష్ట్రానికి వస్తే మీరందరూ కూడా ఇందిరమ్మ రాజ్యం కావాలి, మా బతుకుల్లో మార్పు కావాలి, మా జీవితాలు బాగుపడాలి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్న ఉద్దేశంతో అందరూ కూడా సపోర్ట్ చేసి, ప్రతి ఒక్కరూ కూడా బలంగా సపోర్ట్ చేసి ఇవాళ నన్ను గెలిపించుకోవడం కానీ మరి మిగతా ఎమ్మెల్యేలను గెలిపించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ దోహదపడినందుకు మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏవైతే ప్రకటించారో 6 గ్యారెంటీలే కాకుండా ప్రకటించని ఎన్నో పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా చూస్తే మహిళలను మహారాణులు చేయాలి అన్న ఉద్దేశంతో ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా మహిళలకి ప్రథమ పీఠం వేస్తూ, ముఖ్యంగా ఎన్నికైన ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లోనే మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ పెట్టారు. అందరూ బస్సులో ప్రయాణించే ఉంటారు. ఎవరైనా టికెట్ ఎప్పుడన్నా అడిగారా? ఎక్కడి నుంచి హైదరాబాద్ దాకా పోయినా కూడా టికెట్ లేదు, మనకి బస్సు ప్రయాణం ఫ్రీ. అలాగే గృహజ్యోతి 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ. ఎవరైనా కరెంటు బిల్లు కడుతున్నారామా? లేదు, అది ఫ్రీ. అంటే మనకి 500 నుంచి 1000 రూపాయల దాకా నెలకు మిగులుతుంది. అలాగే రైతు భరోసా కింద పండించే ప్రతి సాగు చేసే ప్రతి ఎకరానికి కూడా సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు. ఇప్పటి వరకు 5 ఎకరాల వరకు పడ్డాయి, మిగతా వాళ్ళు కూడా త్వరలో పడతాయి. ఇవే కాకుండా